హల్లెలూయా! దేవుడు ఒక ప్రవచనం మాట్లాడుతున్నాడు. మీ గొడ్డలి ఒక యోర్దాన్ నదిలో మీరు పోగొట్టుకున్నారు. మీకున్నది ఏదో అది పోగొట్టుకున్నారు. యేసయ్య నరకబడిన కొమ్మగా మారి ఆ యోర్దానులో ఆ పడగొట్టబడిన స్థానంలో ఆయన దిగి వచ్చాడు. పోగొట్టుకున్నది పైకి తోలుకున్నాడు. This is prophecy. ఇది ప్రవచనం, ఇది ప్రవచనం, ఇది ప్రవచనం. మీరు పోగొట్టుకున్నది దేవుడు దాని పైకి లేవనెత్తుతున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. శామ్యూల్, రాబోతున్న మూడు నెలలు చాలా క్లిష్టంగా ఉండబోతున్నాయి. ఇవి మహిమ గల త్రోవకు దేవుడు చదును చేయబోతున్న దినాలుగా ఉండబోతున్నాయి. నువ్వు భయపడే పరిస్థితులు నీ దగ్గరకు రావు అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఇప్పటికే నీ జీవితంలో చాలా టైం లాస్ అయిపోయింది. కానీ దేవుడు అంటున్నాడు, సమయం సంకుచితమై ఉన్నది, నా కుమారుడా నువ్వు లేచి తేజరిల్లమని చెబుతున్నాడు దేవుడు. Isaiah chapter sixty verse one two verse నీకు ప్రామిస్ గా దేవుడు ఇస్తున్నాడు. లార్డ్ హల్లెలూయా. దావీదు చేతుల్లో నీ వడిసిన రాయి వలె దేవుని చేతిలో నువ్వు నిలబడి ఉన్నావు. లరబర చంద్ర కల్మ శవ గులామ శగదల్ బడా బాబా బాబా లర ఒరే దమ సన్యా లఖాలి బస ఉలా కందర వశకి శకియాల బల సోతి నమ్మరియ బోధి వల్ల రాసన. యేసు నామములో అద్భుతాల ప్రభంజనం మీలో జరుగును గాక, జరుగును గాక, జరుగును గాక, జరుగును గాక. లార్డ్, లార్డ్. కుమారి, దేవుడు నియమించిన ఒక త్రోవ ఉన్నది. ఆ త్రోవలో నువ్వు నడిచి వెళ్ళాలి. నీ ప్రార్థన దేవుని కరుణాపీఠము చేరుకున్నది. అయితే దేవుడు ఒక బెసలేలుని నీ జీవితంలోకి తీసుకురాబోతున్నాడు. లార్డ్, శాపాలు విరగొట్టబడుతున్నాయి, అంధకార శక్తులు కూలిపోతున్నాయి, ఇప్పుడే అవి బ్రేక్ చేయబడుతున్నాయి. యేసు చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచుదాం. రకయల మఠ మసబ కురమర సకల బరబ కట్టివల్ల సందరి వరి అబా ద బాబా బాబా రకపాలు ద బాబా రబా బాబా రస బాబా యేసు నామములో జీసస్ ఫైర్ బాబా బాబా రక బాబా ఓ హో హో లా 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 బాబా బా దా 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 యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, హల్లెలూయా. వినండి, సెకండ్ ప్రాఫెసీ మీ అందరి కోసం దేవుడు ఇస్తున్నాడు. గాలియే గాని వర్షమే గాని రాకపోయినను ఈ లోయ నీళ్లతో నింపబడునని చెబుతున్నాడు దేవుడు. ఆమేన్. ఒక కార్యం జరగడానికి ఒక ఆధారం నీ కన్నులకు కనబడకపోయినా దేవుడు తన మహిమ చేత ఆ లోయను నింపబోతున్నాడు. ఇది ఎలా సాధ్యం? ఇది దేవుని వల్ల సాధ్యం, దేవుని వల్ల సాధ్యం. Praise the Lord. ఈరోజు నూతనంగా వచ్చిన వారి విషయంలో దేవుని యొక్క ఆత్మ మాట్లాడుతున్నాడు. మీ బంధకాలు ఊడిపోతున్నాయని చెప్తున్నాడు. మీ మూలముగా నేను మహిమ పొందుతున్నానని చెప్తున్నాడు దేవుడు. ఎస్లో మా శబరబ యేసు నామములో, యేసు నామములో మీ కుటుంబాలు స్ప్రెడ్ కాబోతున్నాయి. స్పిరిచువల్ గా స్ప్రెడ్ కాబోతున్నాయి, ఫిజికల్ గా స్ప్రెడ్ కాబోతున్నాయి, ఫినాన్షియల్ గా స్ప్రెడ్ కాబోతున్నాయి, పీస్ఫుల్ లైఫ్ లో స్ప్రెడ్ కాబోతున్నాయి. Lord, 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 lord. ఇంతవరకు వీరి కుటుంబాలని కబలించి వేసిన అపవాది యేసు నామములో కమాండింగ్ చేస్తున్నా. యేసు రక్తం కింద ఉండి నేను వీరి కోసం కమాండింగ్ చేస్తున్నాను, ఆజ్ఞాపిస్తున్నాను. వారి కుటుంబాన్ని పూర్తిగా వదిలిపెట్టి వెళ్ళిపో, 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 వెళ్ళిపో. దేవుని ఆత్మ మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఉన్న కొంతమంది జీవితంలో నూతన శుభ సమాచారాలు ఈ నెలలో మీ చెవులకు వినబడబోతున్నాయి. దేవుని ఆత్మ నీతో మాట్లాడుతున్నాడు. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. కొంతమంది బలిపీఠాలు ఆరిపోతున్నట్టు నేను చూస్తున్నాను. కొంతమంది బలిపీఠాలు ప్రజ్వలిస్తున్నాయి, కొంతమంది బలిపీఠాలు ఆరిపోతున్నాయి. మీ ప్రార్థన బలిపీఠాలు ఆరిపోకూడదు, అవి రగులుతూ ఉండాలి, రగులుతూ ఉండాలి, రగులుతూ ఉండాలి. లార్డ్, తండ్రి, నీవు నాకు ఇచ్చిన మాటలు నేను వీరి ముందు ఉంచాను. మీరు నాకు ఇచ్చిన వర్తమానం వీరి ముందు నేను ఉంచాను. ఆత్మదేవా, మీరు నాకు సహాయం చేశారు, నీకు వందనాలు. నా పరిచర్యను ఈ దినాన నీ నీ బిడ్డల ముందు నేను ఈరోజు పరిచర్యని ముగిస్తున్నాను వీరి విషయంలో. ప్రభువా, నా నోట మీరు ఉంచిన ప్రతి వాక్కు నేను పలకడానికి మీరు నాకు సహాయం చేశారు, మీకు వందనాలు. ఈ నెల నీ బిడ్డలందరూ ఒక జీవం పొందుకొని వారు పారుతున్న ఒక నది వలె ఉండి వారు ఎక్కడికి పారుతారు అక్కడ సమస్తం బతుకున్నట్లుగా ఆశీర్వదించారు. యేసు నామములో ప్రభా మీ దీవెన కలుగునుగాక. శుభ సమాచారాలు మీరు వీరికి వినిపించబోతున్నందుకై వందనాలు. ప్రభా, వీరిని బట్టి నేను నీకు స్తుతులు చెల్లిస్తున్నాను, వందనాలు చెల్లిస్తున్నాను. వీరందరూ అయ్యా మీ మహిమగల ఆత్మతో నింపబడి వర్ధిల్లుదురుగాక. యేసు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.